Tamil Nadu agricultural university retired professor S Kamaraj తన ఇద్దరు కుమార్తెలను isha yoga కేంద్రంలో జీవితాంతం సన్యాసినులుగా ఉండేలా బ్రెయిన్ వాష్ చేశారని సద్గురు జగ్గీవాసుదేవ్పై ఆరోపణలు చేయడం సంచలనంగా మారింది. ఆయన వేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన మద్రాసు హైకోర్టు తన కూతురికి పెళ్లి చేసిన సద్గురు ఇతర మహిళలను తమ భౌతిక జీవితాన్ని త్యజించమని ఎందుకు ప్రోత్సహిస్తున్నారని సందేహం వ్యక్తం చేసింది. దీనికి తాజాగా isha foundation సమాధానం ఇచ్చింది. తాము పెళ్లిళ్లు చేసుకోమనిగాని సన్యాసం స్వీకరించాలని గాని ఎవరికీ సలహాలు ఇవ్వమని, ఎవర్నీ బలవంతం చేయమని స్పష్టం చేసింది. ఏది ఎంపిక చేసుకుంటారో యువత ఇష్టమని, ఇందులో మాది ఎలాంటి ప్రమేయం ఉండదని పేర్కొంది. ప్రజలకు యోగా, ఆధ్యాత్మికతను అందించడానికే ఈశా ఫౌండేషన్ను సద్గురు జగ్గీవాసుదేవ్ ఏర్పాటు చేశారని తెలిపింది. ప్రజలకు యోగా, ఆధ్యాత్మికతను అందించడానికే ఈశా ఫౌండేషన్ను సద్గురు స్థాపించారు. మానవులుగా యువతకు వారి మార్గాన్ని ఎంచుకునే స్వేచ్ఛ, జ్ఞానం ఉందని మేము నమ్ముతున్నాం. ఇవి వ్యక్తిగత ఎంపిక కాబట్టి మేము పెళ్లి చేసుకోమని లేదా సన్యాసం స్వీకరించమని ఎవరికీ సలహాలు ఇవ్వం. బ్రహ్మచర్యం లేదా సన్యాసం తీసుకున్న కొద్దిమందితో పాటు సన్యాసులు కాని వేలాది మందికి isha yoga కేంద్రం నిలయంగా ఉంది అని isha foundation బుధవారం ఓ ప్రకటన విడుదల చేసింది. తమ ఆశ్రమంలో నివసించే సన్యాసులు ఇష్టపూర్వకంగా వారి జీవనశైలిని ఎంచుకున్నారని, దీని గురించి స్పష్టతనివ్వడానికి కోర్టు ముందు వారు హాజరయ్యారని పేర్కొంది. సన్యాసం తీసుకున్న తమ కుమార్తెలను కోర్టు ముందు హాజరుపరచాలని పిటిషనర్ కోరారు. కోర్టు ముందు హాజరైన వారు తమ ఇష్టప్రకారమే isha yoga కేంద్రంలో ఉంటున్నామని స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు ఈ అంశం కోర్టులో ఉన్నందున నిజం గెలుస్తుందని మేము ఆశిస్తున్నాం. అనవసరమైన కల్పిత వివాదానికి ముగింపు పడుతుందని భావిస్తున్నాం అని స్పష్టం చేసింది. అలాగే ఈశా ఫౌండేషన్కు సంబంధించి నిజ నిర్ధారణ మిషన్ ముసుగులో పిటిషనర్, ఇతరులు తమ ప్రాంగణంలోకి చొరబడేందుకు గతంలో చేసిన ప్రయత్నాలను కూడా ఫౌండేషన్ హైలైట్ చేసింది. ఈ నేపథ్యంలో isha yoga సెంటర్పై ఫిర్యాదులకు సంబంధించి పోలీసుల తుది నివేదికపై మద్రాసు హైకోర్టు స్టే ఇచ్చింది. అలాగే ఇటీవల ఈశా కేంద్రంలో ఎస్పీ సహా పోలీసుల తనిఖీలపై కూడా ఫౌండేషన్ వివరణ ఇచ్చింది.
In what comes as big relief to Sadhguru Jaggi Vasudev, Supreme Court has now paused all police action against Isha Foundation in Coimbatore.
ఇది కేవలం సాధారణ విచారణ అని, ఇవేమీ సోదాలు కాదని పేర్కొంది.
The move follows Madras High Court's earlier order allowing police action against the foundation after hearing a
అంతేకాదు, ఆశ్రమంలో ఉన్నవారు వాలంటీర్లతో వారి జీవనశైలి గురించి ఇంటర్వ్యూలు మాత్రమే చేశారని వెల్లడించింది.